సత్యసాయి జిల్లాలో ధర్మవరంలో అనుకుంటా, సీకేపల్లి అనే ఒక ఊరికి సంబంధించి ఒక బాలిక, లేదంటే టీనేజ్లో ఉన్నటువంటి ఒక యువతి, టీనేజ్ గాళ్ళు సూసైడ్ చేసుకొని చనిపోయింది. దీని మీద ప్రభుత్వంలో కానీ ఇటు ప్రతిపక్షంలో కానీ లేదు ఇతర పార్టీల్లో కానీ ఎట్లాంటి స్పందన లేదు. అంటే ప్రతి దాని మీద స్పందించాల్సిన అవసరం ఉండదు అనేది వాళ్ళ ఉద్దేశం కావచ్చు. నిజంగా కూడా అంత వెసులుబాటు లేదేమో. బట్ అది ఎలాంటి ఒక విషయం అంటే, ఈ అమ్మాయి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది ధర్మవరం కాలేజీలో. బస్సు ఎక్కి టౌన్కి వెళ్ళి అక్కడ చదువుకొని తిరిగి మళ్ళీ ఊరికి వస్తుంది అనమాట ఇంటికి. ఈ దారిలో ఒక వెదవాయిగాడు, ఒక సోదినా డాష్ గాడు అసభ్యకరమైనటువంటి సైగలు చేస్తూ ఏదో అన్నాడట అమ్మాయిని. ఆ అమ్మాయి దాన్ని ప్రశ్నించినందుకు బస్సులోనే దాడి చేశాడట. చుట్టుపక్కల ఉన్నవాళ్ళు గాడిదలు కాస్తూ ఉంటారు. ఈ నా కొడుకుల కోసం మనం బతకాలన్నమాట. ఇలాంటి సమాజంలో మనము వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడని బతకాలి. ఆ అమ్మాయి అది తీవ్రమైన అవమానంగా భావించి అప్పటికి కూడా అప్పటికి కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే, పైగా బస్సు దిగిన తర్వాత కూడా దాడి చేశాడని చెప్తారు. ఆ పాప పేరు స్పందన. చనిపోయింది. ఎలా చనిపోయిందంటే, పోలీస్ స్టేషన్లో కేసు పెడదామని వెళ్తే, అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటేనే ఒక విధమైనటువంటి బెరుకు, బిడియం, సిగ్గు, అవమానం, రోషం అన్నీ కలుగుతాయి. ఎందుకంటే ముందు అసలు వాళ్ళ ప్రవర్తనే అలా ఉంటుంది. నేరస్తుల మధ్య తిరిగి తిరిగి వాళ్ళు అలా తయారయ్యి ఉండొచ్చు, కానీ కేసు పెట్టడానికి వచ్చిన వాడితో ఎలా బిహేవ్ చేయాలి? మర్యాద ఉండాలి, నవ్వు ఉండాలి. నవ్వేటూ ఉండదు, మర్యాద అన్న ఉంటుందా? చెప్పలేం, వెళ్ళలేదు కాబట్టి మనం వెళ్ళం కూడా. అయితే ఈ అమ్మాయిని, మా సంఘటన జరిగింది అక్కడ కదా, నువ్వు అక్కడ కేసు ఇవ్వు అన్నారట. ఏం మినిమం సెన్స్ అనేది లేదా? ఆ దిశ ఎన్కౌంటర్ జరిగినప్పటి నుంచే కదా ప్రతి చోట జీరో ఎఫ్ఐఆర్ ఉంది, జీరో ఎఫ్ఐఆర్ కట్టండ్రా బాబు అని చెప్తుంది. వాళ్ళకి తెలియకేం కాదు, అంటే ర్యాగింగే కదా. ర్యాగింగ్ అంటే అమ్మాయి సీనియర్ అని కాదు నేను చెప్తుంది, ఈవ్టీజింగ్ లాంటిదే కదా. దీన్ని కూడా నేనెందుకు జీరో ఎఫ్ఐఆర్ చేయాలనుకుని ఉంటారు. ఇంటికి వచ్చి తల్లిదండ్రులకు చెప్పిన తర్వాత తల్లిదండ్రులతో కలిసి ఏ పోలీస్ స్టేషన్లో నమోదు చేసుకోమన్నారు అక్కడికి వెళ్ళి ఆ కేసు నమోదు చేశారండి. కానీ ఆ పాప అవమానం తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఇది జరిగి మూడు రోజులు అయింది, ఎనిమిది పది రోజులు అయింది, అంటే ఈ రోజుకి పది రోజులు అయింది. అటెంప్ట్ చేస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేస్తే అప్పుడు పోలీసుల్లో కదలిక వచ్చింది. వాడెవడో ఆ గొట్టం నా కొడుకు మీద కంప్లైంట్ కూడా చేసుకున్నారు. ఈ రోజుకి ఈ క్షణం వరకు వాడిని అరెస్ట్ చేయలేదు, డిసెంబర్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు. కానీ ఆ పాప మాత్రం నిన్న చనిపోయిందట. అంటే ఆ సూసైడ్ అటెంప్ట్ చేసి హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత జీవోత్సవంలాగా ఉన్న తమ పాపను చూసుకుంటూ తల్లిదండ్రులు రోజు ఏడుస్తున్నారట. ఏదో ఒక క్షణంలో డిశ్చార్జ్ చేస్తారు అనే ఆశలన్నీ ఆవిరైపోయి చనిపోయింది. ఇప్పుడు ఈ గాడిద కొడుకులు ఏం చేస్తున్నారు మరి? వాడిని పట్టుకోవాలి కదా, శిక్షించాలి కదా. తరచూ అంటుంటారు ఒక డైలాగు, ఆడబిడ్డల జోలికి వస్తే అసలు ఆలోచన వచ్చిన మరుక్షణం ఒక ఆయనేమో జోలికి వస్తే, ఇంకొక ఆయనేమో అసలు ఆలోచన వస్తేనే కాళ్ళు కీళ్ళు ఇరగేస్తారు. అడగకుండా ఎలా ఉంటారు మరి? ఇంత భారీగా డైలాగులు ఎందుకు కొట్టడం? ఆయన దిశ యాప్ తీసుకొస్తే అదొక చట్టమే కాదు, అదొక బోగస్ చట్టం అన్నారు, బోగస్ పోలీస్ స్టేషన్స్ అన్నారు. నువ్వు దాన్నే కాపీ కొట్టి శక్తి యాప్ చేశారుగా. ఏం ఆ యాప్ని ఇన్స్టాల్ చేసి అది ఎట్ట పనిచేస్తుందో గమనించక్కర్లేదా? అంటే పోలీసులను ఏం చేయాలి మరి ఇప్పుడు? వెంటనే స్పందించి ఉంటే కనీసము మేము చూసుకుంటామమ్మా, కంప్లైంట్ తీసుకుంటున్నాము, చూసుకుంటాము, నువ్వు జాగ్రత్తగా ఉండు, నీకు మేము ఉన్నామని ఒక మాటలు చెప్పి పంపించినా సరిపోయేది కదా, ఈ యాక్షన్ తీసుకున్నా తీసుకోకపోయినా. అంటే ఈ భరించలేనంత అవమానానికి గురైన అమ్మాయి ఏం తెలుసు ఎంత వయసు ఉంటుంది అసలు? ఈ వీడియో చేస్తున్నప్పుడు కూడా ఏం మనం మాత్రం చెడ్డ ఆలోచనలు ఉండవా మనసులో? మనకి ఈ హక్కు ఉందా, రైట్ ఉందా ఇట్లా ఒక వీడియో చేసేది అని ప్రశ్నించుకుంటూనే చేయాల్సి వస్తుంది. మనకి ఎప్పుడు ఒకటి చెప్తూ ఉంటాం కదా, ప్రభుదేవ పాట ఒకటి ఉంటుంది ప్రేమికుడు సినిమాలో, మాంసమే తినని పిల్లుందా పురుషుల్లో రాముడు ఉన్నాడు అని. సరే, రాముడు కాకపోయినా కూడా మనల్ని మనం ఏది మంచి చెడు అని నియంత్రించుకునేటువంటి ఒక విచక్షణ అయితే ఉంది కదా. అది లోపించిన వెధవలకి శిక్ష పడాలి కదా. అవతలి వారి ఇష్టాయిష్టాలని గమనించకుండా బలవంతంగా మాటలు చేష్టలు చేసే ప్రతి వెధవకి పోలీసులే బుద్ధి చెప్పాలా, జనం చెప్పకూడదా? అసలు ర్యాగింగ్ సారీ ఆ ఈవ్ టీజింగ్ చేస్తుంటే చుట్టుపక్కల వాళ్ళు ఏం చేస్తుంటారు? ఒక్క మాట అనొచ్చు కదా. ఆ ఎస్ఆర్ నగర్ జంక్షన్లో ఇలానే ప్రేమించుకున్నటువంటి ఒక జంటని ఆ అమ్మాయి తాలూకు తండ్రి పిలిచి కత్తితో ఏదో చేయబోతుంటప్పుడు సేమ్ ఆ ప్రణయ్ మంటర్లాగానే వెనగ్గా వచ్చి ఒకడు ఒక తాపు తన్నేసి పరిగెత్తాడు. సీసీ ఫుటేజ్లో ఉంది అది మనకి. అలాగైనా చేయొచ్చు కదా, కానీ చెయ్యం. ఎందుకు? వెరపు, భయం. ఇందాక చెప్పామే, ఇలాంటి డాష్ గాళ్ళ కోసం మనమా, వీళ్ళు ఏమనుకుంటారు వాళ్ళు ఏమనుకుంటారండి. అలానే వాళ్ళకు కూడా ఉదాసీనత, మనకెందుకు గురు అని, అంతే. మరి పోలీసులు ఏం చేస్తారు? మనకి ఎలక్షన్స్ ముందు నానా కబుర్లు చెప్పినటువంటి వాళ్ళు కానీ, ఈ రోజుకి ప్రెస్ మీట్లో దడదడలాడిచ్చేసే గొప్ప ఇంటి శాఖ మంత్రి గారు కానీ ఎవరు స్పందించలేదు అంతవరకు. వ్యూస్ కోసమనో రాజకీయం కోసం అని చెప్పి కొంతమంది స్పందిస్తే రాబోయే రోజుల్లో స్పందిస్తారు. ఏం చేయాలి ఇట్లాంటి వాళ్ళని?